దశకు వచ్చిన తర్వాత కొన్నిసార్లు జేబు నిండా డబ్బులు ఉంటే ఆ మూడు పూట్ల చక్కని ఆహారం నోట్లోకి వెళ్ళిపోతే మనకి దేవుడి జ్ఞాపకం రాడు. కొన్నిసార్లు కొంతమంది అలా చేస్తున్నారు. దేవుడికి ఎందుకు ఏరుగా ఉంటున్నారో అంటే ప్రియులారా, చక్కగా అన్నీ అయిపోతున్నాయి కాబట్టి చిన్నదో పెద్ద ఉద్యోగం సంపాదించేసాను, చిన్నదో పెద్ద వ్యాపారం చేసుకున్నాను, లేదంటే వెనకాల భూమి పుట్ట ఉంది, లేకపోతే ఏదో నడిచిపోతుంది బండి, దేవుడే నాకు చెయ్యక్కలొద్దులే అని కొంతమంది జీవిస్తూ ఉంటారు. ప్రియులారా, ఎప్పుడు జ్ఞాపకం వస్తున్నారంటే ఇలాంటి వాళ్ళందరికీ మిక్కిలి హీన దశకు వచ్చేదాకా మొర్ర పెట్టరు. కొంతమంది ప్రియులారా ఏడుస్తూ ఉంటారు దేవుడి సన్నిధిలో. ప్రియులారా, ఆ ఏడ్చినప్పుడు పరిస్థితి ఏంటంటే మిక్కిలి హీన దశకు వచ్చిన తర్వాత అప్పుడు దేవుడి జ్ఞాపకం వచ్చాడు వీళ్ళకి. కొంతమంది ప్రియులారా శ్రమ వచ్చినప్పుడే దేవుడి జ్ఞాపకం వస్తాడు, లేకపోతే బాధ కలిగినప్పుడే పాస్టర్ గారు జ్ఞాపకం వస్తారు, లేదంటే ప్రియులారా దేవుడి సన్నిధి ఎప్పుడు జ్ఞాపకం వస్తుందంటే ఇబ్బంది కలిగినప్పుడే. అలా కాదు, అలా కాదు. నీ భక్తి ఎల్లప్పుడూ కూడా నిలకడగా ఉండాలి. ఎలా ఉండాలండి? నిలకడగా ఉండాలి. దేవుడికే మొదట ప్రాధాన్యత. నీ జేబులో ఉన్న డబ్బు కాదు ఇంపార్టెంట్, నీ దేవుడు దానికంటే గొప్ప దేవుడు ఆయన ఉన్నాడు. ఆయనకు మొదట స్థానం ఇస్తే ఆయన నీకు కూడా అదే స్థానం ఇస్తాడు. సామెతల గ్రంథం 1వ అధ్యాయం.